అసలు ఇది బైకేనా? ఈ బైకు కన్నా సెకండ్ హ్యాండ్ సైకిల్ బెటర్గా ఉంటుంది. ఊరికే చిరాకు పుట్టిస్తుంది.
పోనీ ఇంట్లో నుంచి హెలికాప్టర్ తెచ్చుకోరా. ఒరే దీపాంగ్, నీకేమైందిరా, ఎందుకలా ఉన్నావు?
ఏం లేదు.
దిగండ్రా. ఒక్క బండి కూడా రావడం లేదు.
వస్తుందిలే రాజు అన్న, ఉండండి.
ఇలా చూడరా, ఒకవేళ ఏదైనా బండి వస్తే ముందు నువ్వెళ్ళే నిలబడు. ఎందుకంటే మన ముగ్గురులో నువ్వే కొంచెం హ్యాండ్సమ్గా ఉంటావు, ఖచ్చితంగా ఆపుతారు.
నిన్ను చూసే ఆపేస్తారు.
నువ్వు ఆపగలవురా? వింటున్నావు కదా? ఏమైందిరా? రేయ్, ఆ రేయ్ ఎలా చూడు, అదిగో బండి వస్తుంది. ఎల్లు ఎల్లు ఎల్లు, ఆపు, వెళ్ళు వెళ్ళు, లేరా, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
రా రండి. ఆగు ఆగు, రేయ్ ఆగరా, గుద్దేశాడు.
హిట్ అండ్ రన్ కేసా?
సార్, ఈ కేసు చూడడానికి హిట్ అండ్ రన్ కేసులా కనిపిస్తుంది, కానీ కాదు సార్. యాక్సిడెంట్ అయిన వాడికి ఇరవై ఐదు ఇరవై ఆరు ఏళ్ళు ఉంటాయి సార్. లోకల్ పోలీస్ చెప్పిన దాని ప్రకారం చూస్తే యాక్సిడెంట్ రెడ్ ట్రక్ ద్వారా జరిగిందని సార్. లోకల్ పోలీస్ యాక్సిడెంట్ జరిగిన చోటు దగ్గర టోల్లో సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేశారు. దాంట్లో ఒక టెంపో డ్రైవర్ చేంజ్ తీసుకోమంటే కంగారులో వెళ్ళిపోయాడంట. లోకల్ పోలీస్ వాడి డీటెయిల్స్ తీస్తే టెంపో డ్రైవర్ పేరు లఖన్ సింగ్ అని తెలిసింది సార్. సార్, ఆ లఖన్ సింగ్ ఇప్పటి వరకు పరారులో ఉన్నాడు, కానీ ఈరోజు పొద్దున్న లోకల్ పోలీస్ స్టేషన్ సరెండర్ అయ్యాడు సార్. ఏదో ఒక కొత్త కథ చెప్తున్నాడు సార్.
నేను చెప్పేది కథ కాదు సార్, నిజంగా చెప్తున్నా సార్, నేను ఎలాంటి తప్పు చేయలేదు. ఆ రోజు రాత్రి నేను ఢిల్లీ నుంచి ఫరీదాబాద్ వెళ్తున్నాను. అప్పుడు ముగ్గురు అబ్బాయిలు రోడ్ సైడ్న నిలబడి ఉన్నారు.
ఆగు, రే నా ఫ్రెండ్ రా.
ఎందుకు ఇలా చేశారు మీరు?
నేనేం చేయలేదు.
ఆగు బే, నిన్నే ఆగు. రేయ్
తనకు తానుగా బండి ముందుకైతే రాలేదు సార్, ఇద్దరు కలిసే నెట్టారు
ఒకవేళ నువ్వేం చేయకపోతే ఎందుకు అక్కడి నుంచి పారిపోయావు?
సార్. నిజం చెప్పాలంటే మన లా ఆస్మటి సార్, ఎప్పుడూ డ్రైవర్దే తప్పని చెప్తూ ఉంటారు. ఇంకా ఇద్దరు అబ్బాయిలు నేనే చంపేశానని చెప్తూ ఉంటారు. నేను చెప్పేది నమ్మడు సార్, ఆ అబ్బాయిలు చెప్పేది వాళ్ళిద్దరే వాళ్ళిద్దరే చెప్పేశారు సార్.
ఆ ఇద్దరు అబ్బాయిల ముఖాలు చూసావా?
సార్ ఏదో తొందరలో జరిగిపోయింది, నేను వాళ్ళని చూడను కూడా చూడలేదు సార్.
ఇంకా రెండు ముద్దలు అంతే.
వద్దు నాన్న, నాకు ఫుల్ అయిపోయింది, నేను ఇక తినలేను నాన్న.
అమ్మా, తనకి కడుపు హౌస్ఫుల్ అయిందంట. పర్లేదులే కానీ నేనిప్పుడు ఐస్ క్రీమ్ తీసుకొస్తాను, మరి దాన్ని ఎవరు తింటారు?
లేదు లేదు, ఐస్ క్రీమ్ నేను తింటాను. ఐస్ క్రీమ్ కోసం నా కడుపులో చాలా ప్లేస్ ఉంది.
అలాగా? అయితే దీనికోసం కూడా పొట్టలో కొంచెం స్పేస్ ఉంటుందిగా.
నానమ్మ నువ్వు చెప్పు.
లేదు, ఈ విషయంలో మీ అమ్మమ్మ గారు చెప్పేది నేను అస్సలు వినను.
మా నానమ్మ కాదు, మీ అమ్మ చెప్పేది మీరు వినండి.
లేదు వికాస్, నాకు క్వాలిటీ ఇందులో ఏ వన్గా ఉండాలి. మార్కెట్లో నా పేరు చెడిపోకూడదు, అర్థమైందా? సరే, నేను బయలుదేరుతున్నాను.
నాన్న, ఈరోజు మాల్కి వెళ్దామా?
లేదు నాన్న, ఈరోజు నేను రాలేను. నువ్వు నానమ్మతో వెళ్ళిపో, ఓకే?
Not okay నాన్న, మీరు ఎప్పుడూ ఇలాగే చేస్తారు.
కీర్తి!
సరే, నువ్వు బాధపడకరా, నేను చూసుకుంటాను, నువ్వెళ్ళు.
ఘనశ్యామ్.
చెప్పండి సార్.
నువ్వు ఒక పని చేయి, నాకు బండి అవసరం లేదు. నువ్వు అమ్మని తృప్తిని మాల్కు తీసుకువెళ్ళు.
Okay sir.
వెళ్ళొస్తానమ్మా.
అమ్మగారు, మీరు సార్ పెళ్లి గురించి చెప్పారు కదా, ఎవరైనా అమ్మాయి దొరికారా?
ఇంతవరకు ఎవరూ దొరకలేదు.
అర్థమవుతుంది అమ్మగారు, తల్లి లేకపోతే కూతుర్ని పెంచడం చాలా కష్టం. ఆ నొప్పెలా ఉంటుందో నాకు తెలుసు.
నాక్కూడా తెలుసు, ప్రయత్నిస్తూనే ఉన్నాం. అమ్మాయి ఎలాంటి జాతి మతమైనా పర్వాలేదు, పేదదైనా సరే పర్వాలేదు, మాకెలాంటి సమస్య లేదు. ఆ వచ్చే అమ్మాయి తృప్తిని ధనుష్ని బాగా చూసుకుంటే అంతే చాలు.
నేను చెప్తున్నానని తప్పుగా అనుకోకండి. మీరింత పెద్ద మాట అన్నారు కాబట్టి నేను చెప్తున్నాను. నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది, ఇక్కడే దగ్గర్లో ఉంటుంది. వాళ్ళ నాన్న ఈ మధ్య చనిపోయాడు. తన కుటుంబం తనకి ఒక మంచి అబ్బాయినిచ్చి పెళ్లి చేయాలని చూస్తోంది. మీరు సరే అంటే నేను మాట్లాడతాను. ఆ అమ్మాయి చాలా మంచిదమ్మగారు.
సింపుల్గా కోర్ట్ మ్యారేజ్ చేయడమే బాగుంటుందనిపిస్తుంది. మీకు అభ్యంతరం లేదు కదా అందులో?
అరే ధనుల్ గారు, ఇందులో సమస్య రావడానికి ఏముంది? అరే మేమన్నీ అర్థం చేసుకోగలం. ఇంకా నా చెల్లి కూడా చాలా సింపుల్గా ఉంటుంది. తనకి ఎక్కువ గ్రాండ్గా చేస్తే ఇష్టం ఉండదు.
మీరే చూడండి, మా తృప్తి శ్వేతతో ఎంత బాగా కలిసిపోయిందో. పక్కనే మా కులదేవత గుడి కూడా ఉంది. తన పెళ్లి అక్కడే చెయ్యాలని వాళ్ళ నాన్న అనుకునేవాడు.
అవునమ్మా, కరెక్టే. అలాగైతే అత్తయ్య గారు గుళ్ళో పెళ్లి చేసేద్దాం. సింపుల్గా పెళ్లి కూడా అయిపోతుంది. ఆ?
ఇటివ్వు, నేను నీకు తల దువ్వుతాను.
మమ్మీ, రెండు జడలు వెయ్యి.
ఏంటి ఏమన్నావు?
రెండు జడలు వేయమన్నాను.
లేదు, దానికన్నా ముందేమన్నావు?
మమ్మీ.
<laughs>
నా మనసు ప్రశాంతంగా ఉంది. పాలల్లో చక్కెర కలిసేలాగా శ్వేత తృప్తితో బాగా కలిసిపోయింది.
డాక్టర్, రెండు రోజుల ముందొచ్చిన హిట్ అండ్ రన్ కేసులో ఒక కొత్త ట్విస్ట్ వచ్చింది.
ఎలాంటి ట్విస్ట్?
మాకు ఆ ట్రక్ డ్రైవర్ దొరికాడు. అతను చెప్పేదేమిటంటే ఇద్దరు కలిసి విక్టిమ్ని తోసేశారు అని. అంటే ఇది మర్డరే.
నాకు కూడా పోస్ట్ మార్టం చేసేటప్పుడు డౌట్ ఉంది. విక్టిమ్ బాడీ పైన కొన్ని పాత గాయాలు కూడా నేను గమనించాను. విక్టిమ్ చావడానికి ముందే బాగా కొట్టారు. నేను ఈ విషయాన్ని పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా మెన్షన్ చేశాను.
బాడీలో మీకు పాతగాయాలు కనిపించాయి కదా, అవి నాకు చూపించగలరా?
విష్ణు,
చెప్పండి సార్.
పదో నంబర్ బాడీ ఎక్కడ?
దాన్ని ఫ్యామిలీ వాళ్ళు తీసుకెళ్ళిపోయారు
ఏంటి? ఈ కేసులో నాకు డౌట్ ఉందని నీకు తెలుసు కదా. ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతుంది. బాడీ రిలీజ్ ఫామ్ లేకుండా నువ్వెలా బాడీ ఇచ్చావు?
సార్. వాళ్ళ దగ్గర బాడీ రిలీజ్ ఫామ్ ఉంది. వాళ్ళతో పాటు పోలీస్ వాళ్ళు కూడా ఉన్నారు.
ఆ పోలీస్ అతని పేరేంటి?
సరిగ్గా గమనించలేదు సార్. కానీ ఇక్కడికి వచ్చిన ఆవిడ దగ్గర మొత్తం అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి.
వెళ్ళి పేపర్స్ తీసుకురా త్వరగా.
సరే సార్.
పన్నెండుకి డెడ్ బాడీ దొరికింది. మూడుకి పోలీస్కి పోస్ట్మార్టం రిపోర్ట్ దొరికింది.
కరెక్ట్
పద్నాలుగో తేదీ అంటే నిన్న బాడీని వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. దీంట్లో ఏదో సమస్య ఉంది.
సార్. ఈ పేపర్స్ ప్రకారం బాడీ తీసుకోవడానికి వచ్చిన ఈ జాగృతి సింగ్ తన విక్టిమ్ విమల్ భార్య. మ్యారేజ్ సర్టిఫికేట్ కాపీ అటాచ్ చేశారు, అలాగే ఆధార్ కార్డు కూడా.
ఓకే, ఈ అడ్రస్కి వెళ్ళు, వెళ్ళి వెరిఫై చెయ్యి.
Okay, I'll take leave.
ఏంటి పేరు గుర్తొచ్చిందా? ఫ్యామిలీతో పాటు వచ్చి బాడీని తీసుకెళ్లాడు కదా పోలీసోడు, పేరు గుర్తొచ్చిందా? గుర్తు తెప్పించనా?
లేదు లేదు సార్, తన పేరు మల్లిక్. నిపుల్ మల్లిక్. వాడే ఆమెతో వచ్చాడు సార్.
శ్వేతా, అమ్మా శ్వేతా!
ధనుష్, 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 లే బాబు, లే. ధనుష్, లేవరా.
Cheers!
మన తేజస్వి లేటెస్ట్ విక్టిమ్ ధనుష్కి ఇది అంకితం. ఇంకో విషయం తెలుసా? గత మూడు పెళ్లిలో మనం సంపాదించిన డబ్బు కన్నా ఈ ఒక్క పెళ్లిలో మనం సంపాదించేశాం. ఈ ధనుష్ గాడు చాలా పెద్ద మేక.
ఈసారి ధనుష్ కంటే చాలా పెద్ద మేకనే వెతికాను.
అవునా?
ఆ,
అవునా? నా నెక్స్ట్ పెళ్లి కొడుకు ఎక్కడున్నాడు?
భోపాల్.
సార్, దీంట్లో చాలా పెద్ద సమస్య ఉంది. జాగృతి సింగ్ అని ఒక ఆమె బాడీ తీసుకోవడానికి వచ్చింది కదా, ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్ ఫేక్. అలాంటి చోటే లేదు. నెంబర్ ఇచ్చారు కదా, అది కూడా స్విచ్ ఆఫ్లో ఉంది.
అంటే విక్టిమ్ బాడీ తీసుకెళ్లిన అమ్మాయి అతని వైఫ్ కాదనమాట. ఇంకా విక్టిమ్ పేరు కూడా విమల్ సింగ్ కాదు.
పెద్ద ప్లానింగ్తోనే వీళ్ళు బాడీ తీసుకెళ్లారు సార్.
చాలా స్మార్ట్గా ఉన్నారు, బాగా ప్లాన్ చేశారు. ఇది యాక్సిడెంట్ కాదు, మర్డర్ కేసు అని పోలీసులకు తెలియడానికి ముందే వాళ్ళు బాడీని తీసుకెళ్లిపోయారనమాట.
ఎగ్జాక్ట్లీ. బాడీ లేకపోతే డిఎన్ఏ మ్యాచ్ అవ్వదు. అలాగే పోస్ట్ మార్టం కూడా మళ్ళీ చేయలేరు.
కేసు కూడా ముందుకు వెళ్ళదు. కానీ మనం ఈ కేసును ముందుకు తీసుకువెళ్దాం. ఈ విక్టిమ్ భార్యలాగా నటించిన అమ్మాయిని కనిపెట్టు.
Yes sir.
Sir, constable Nipul Malik ఆ రోజు జాగృతి సింగ్తో పాటు మార్చిరికి వెళ్ళాడు.
విపుల్ మలిక్, మీకు తెలుసు అనుకుంటాను. మీరు చేసిన తప్పుకి శిక్ష ఏంటో తెలుసా? ఖచ్చితంగా సస్పెండ్ అవుతావు, డిస్మిస్ అయ్యే అవకాశం ఉంది.
సార్, తప్పు చేస్తారు ఒప్పుకుంటాను. కానీ ఆ అమ్మాయి ఏడిచింది చూస్తే నిజంగానే తన భర్త చనిపోయాడనుకున్నాను. తీసుకోండి, నీళ్లు తాగండి. రెండు గంటలుగా ఏడుస్తూనే ఉన్నా. ఏడవడం వల్ల ఏం దొరకదు. చూడండి, సార్ కూడా ఈరోజు రాలేదు. నువ్వు రేపురా.
సార్, నేను చాలా కష్టపడుతున్నాను సార్. మీరు కొంచెం సహాయం చేయండి సార్. నా దగ్గర నా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి సార్.
సరే ఆగు, నా డ్యూటీ అవనే, ఆ తర్వాత ఏమైనా చేయడానికి ప్రయత్నిస్తా. అంతవరకు ఇక్కడ కూర్చో.
రెండు కన్నీటి చుక్కలు వదిలింది, మనసు మారిపోయిందా? ఆ? సరిగ్గా వెరిఫై చేసుకోలేవా?
సార్, తన మ్యారేజ్ సర్టిఫికేట్, ఆధార్ కార్డ్, మొత్తం అన్ని డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నాయి.
అమ్మాయి ముఖం చూసావా?
లేదు సార్. సార్, ఆ అమ్మాయి ముఖం మీద చున్నీతో మూసుకునుంది.
అంబులెన్స్ ఎక్కడి నుంచి బుక్ చేశారు అది తెలుసుంటుంది కదా.
సార్, నాకు ఆ అమ్మాయి చాలా బాగా గుర్తుంది.
తన ముఖాన్ని చూసావా?
లేదు సార్, తను దారంతా ముఖం మూసుకొనే ఉంది. తను ఎక్కడ డ్రాప్ చేశానో అదే గుర్తుంది.
ఎక్కడా?
సార్, నేను అంబులెన్స్ తీసుకెళ్ళినప్పుడు పల్వల్కి వెళ్ళానని చెప్పింది. ఫరీదాబాద్ దాటిన తర్వాత ఫల్క్బాద్ దగ్గర ముందు నుంచే ఒక వ్యాన్ ఉంది. అప్పుడు ఆ అమ్మాయి ఆ వ్యాన్ని అక్కడే ఆపమని చెప్పింది.
ఆ వ్యాన్లో ఎవరున్నారు?
సార్, ఒక మనిషి ఉన్నాడు సార్. అతనేమో తన భర్త ఫ్రెండ్ అని చెప్పింది. అంత్యక్రియలకి సహాయం చేస్తాడని కూడా చెప్పింది. తర్వాత శవాన్ని వ్యాన్లో ఎక్కించుకున్నారు. నాకు కొంచెం డబ్బులిచ్చి వాళ్ళు వెళ్ళిపోయారు.
ఆ మనిషి ముఖాన్ని చూసావా?
లేదు సార్, వాడు మాస్కుతో ఉన్నాడు. వాడి మీద నాకు ఏమీ అనుమానం రాలేదు, అందుకనే ఎక్కువ పట్టించుకోలేదు.
బండి నెంబర్ గుర్తుందా?
లేదు సార్.
మరింకేం గుర్తుంది?
సార్ అది
వెళ్ళి బయట కూర్చో.
అలాగే సార్.
సార్, మళ్ళీ మనం డెడ్ ఎండ్కి వచ్చేసాం. శవం గురించి, శవం తీసుకెళ్లిన వాళ్ళ గురించి కూడా తెలియట్లేదు.
కమలేష్, చివరిగా ఈ ఒక్కదారే మిగిలింది. కర్మ అని రాసిన ఈ టాటూ, ఇది విక్టిమ్ బాడీ నుంచి దొరికింది. పోయిన రెండు మూడు నెలల్లో విక్టిమ్ బాడీతో మ్యాచ్ అయ్యే అన్ని మిస్సింగ్ రిపోర్ట్స్ని బయటికి లాగు. ఓకే?
కరెక్ట్.
ఇదెవరో తెలుసా? ఎవరు?
గిరీష్, ఈ వసంత్ నాగపాల్ని ఎందుకు రిజెక్ట్ చేసావు? తను ఎన్ఆర్ఐ.
అరే మామయ్య, మొత్తం ఒకసారి చదవండి. వాడిది ఐఏఎస్ బ్యాక్గ్రౌండ్. రేపు మనది బ్రేకింగ్ న్యూస్ అయిపోతుంది. ఏంటి మామయ్య మీరు? ఇదిగో ఇక్కడ చూడండి, అనుజ్ అగర్వాల్, లక్నో నుంచి, డైమండ్ బిజినెస్. మన తేజకి పర్ఫెక్ట్గా ఉంటాడు. ఏంటి చలమ్మా? ఏంటి?
చెల్లి అని చెప్పొద్దని ఎన్నిసార్లు చెప్పాను. నీతో జోడి అవ్వాలనే నాకు ఆశ. ఆ అబద్ధపు పెళ్లిలు చాలా చేసుకున్నాను. నిజమైన పెళ్లి నీతోనే చేసుకుంటా.
అవునా?
తేజు, గిరీష్, నేనొక పని చేస్తాను. ఈ అనుజ్ అగర్వాల్ ఏరియాకి వెళ్ళి తేజ్ గురించి తెలిసేలా చేస్తాను. ఇక నువ్వు సోషల్ మీడియాలో ఐడి క్రియేట్ చేయి. కనీసం ఐదేళ్ల టైం లైన్ ఉండాలి.
సార్, అంబాలా నుంచి రెండు నెలలకు ముందు ఒక అబ్బాయి కనపడకుండా పోయాడు. వాడి పేరు దీపాంగ్ గుప్తా. వాడి చేతిలో టాటూ కూడా ఉంది. వాడి వయసు కూడా మనతో ఉన్న బాడీతో మ్యాచ్ అవుతుంది.
సూపర్ కదా సార్. పాత మూవీస్లో టాటూ వల్ల అన్నదమ్ములు కలిసేవాళ్ళు, కానీ ఇప్పుడు క్రైమ్ సాల్వ్ చేయడానికి హెల్ప్ అవుతుంది.
దీపాంగ్!
దీపాంక్ని ఎవరిలా చేస్తుంటారు? మీకెవరిపైన అనుమానం ఉందా?
ఇదంతా ప్రీతి వల్ల జరిగింది.
ఎవరు ప్రీతి?
దీపాంగ్ భార్య.
అరే, నన్ను వదులు. మీరు ఇంత రొమాంటిక్గా ఉంటారని నాకు తెలీదు.
అవునా? నువ్వింత స్కాలర్గా ఉంటావని నాకు నిజంగా తెలియదు తెలుసా? ఇంత పెద్ద ఎగ్జామ్ని క్లియర్ చేయడం అంత సులభం కాదు. కానీ నాకొక టెన్షన్, నువ్వు లండన్ వెళ్ళి నన్ను మర్చిపోతే?
అవకాశం ఉందిలే.
అవకాశముందా? ఏంటి అవకాశముందా?
ప్రీతి, ఫ్లైట్కి టైం అవుతుంది, త్వరగా రా.
ఆహా, మీ ముఖం చూసుకోండి. నేను మీ ఎక్స్ప్రెషన్ని ఎప్పుడూ మర్చిపోలేను.
అలాగైనా నువ్వు నన్ను గుర్తుపెట్టుకుంటావు కదా. నేను లేకుండా నువ్వు ఉండగలవో లేదో నాకు తెలీదు, కానీ నువ్వు లేకుండా నేను ఖచ్చితంగా ఉండలేను. నువ్వు నాకొక ప్రామిస్ చేయాలి. లండన్కి వెళ్ళిన తర్వాత నువ్వు ప్రతిరోజు నాకు కాల్ చేయాలి. చేస్తానని ప్రామిస్ చెయ్యి.
మీరు నాకిది చెప్పాలా ఏంటి? నేను మీకు రోజూ ఫోన్ చేస్తాను.
దీపాంగ్, ప్రీతి నుంచి ఫోన్ వస్తుందిలే, నువ్వు బాధపడకు. ఇది తాగు.
అమ్మా, ప్రీతి అక్కడికి వెళ్ళి నాకు కాల్ చేస్తానని చెప్పింది. తను అక్కడికి వెళ్ళి నాలుగు రోజులవుతుంది. తన నుండి కాలే రాలేదు నాకు.
చేస్తుంది నాన్నా, నువ్వు ఫీల్ అవ్వకు. ఇదిగో ముందు ఈ టీ తాగు, త్వరగా తాగే.
సరేలే అమ్మా.
దీపాంగ్ రా బాబూ, వచ్చి భోంచేయ్.
అమ్మా, ప్రీతి నన్ను మర్చిపోయిందమ్మా, పూర్తిగా మర్చిపోయింది.
ఇలా చూడు నాన్నా, అలా ఎలా మర్చిపోతుంది చెప్పు. నువ్వు నడు, నాతో పాటురా. ప్రీతి వాళ్ళ అన్నయ్య ఇంటికెళ్దాం.
ప్రీతి చేసింది చాలా పెద్ద తప్పు. ఊరందరి ముందు తనకి పెళ్ళయింది. ఇంకా దీపక్ కుటుంబం ప్రీతిని లండన్లో చదివించాలని ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు లండన్కి వెళ్ళిన తర్వాత ప్రీతి దీపక్తో సహా అన్నీ కట్ చేసుకుంది. ప్రీతి అలాగే మన ఊరు పేరు కూడా మట్టిలోనే కలిపేస్తుంది.
సర్పంచ్ గారు, దీపాంక్ ఇంకా ఆయన కుటుంబం నాకు చాలా సహాయం చేశారు. నేను ఒప్పుకుంటా. నేను ప్రీతికి అర్థమయ్యేలా చెప్తాను. మీరు నాకు దాదాపు
చాలా సమయం అయిపోయింది. ఇప్పుడు అర్థమయ్యేలా చెప్తే కుదరదు. ఇది శిక్షించాల్సిన సమయం. మీరు పంటలు పండించే పొలం ఉంది కదా, అది దీపక్ పేరుకే రాసిచ్చేయండి. మీకు ఒక నెల టైం ఇస్తాను. ఎందుకంటే ఒక నెలలోపు మళ్ళీ తిరిగి అతని దగ్గరికి వస్తే నీకు నీ ల్యాండు తిరిగి దొరుకుతుంది. లేకపోతే ఎప్పటికీ ఆ ల్యాండు దీపక్ సొంతమైపోతుంది. ఇదే పంచాయతీ నిర్ణయం.
ఒకరోజు ప్రీతి ఫోనొచ్చింది. తను దీపాంగ్ని కలవడానికి వాళ్ళ అమ్మింటికి పిలిచింది.
అరే అల్లుడు గారు, ఎక్కడికి వెళ్తున్నారు? నీ గురించి ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నావు తెలుసా?
ఏమైంది సార్? సార్, ప్రీతి ఎక్కడ?
ప్రీతినా? పద స్టేషన్లో చూపిస్తా. చెప్పరా, చెప్పు.
సార్, ఇదంతా అబద్ధం సార్. నేను తన కట్నం అడగలేదు సార్. తన్ని చదివించడానికి నేనే తనకి ఇరవై ఐదు లక్షలు ఇచ్చాను.
అవునా? అయితే ప్రీతి కుటుంబం ల్యాండ్ నీ పేరు మీదకి ఎలా వచ్చింది? ఇరవై ఐదు లక్షలకు బదులుగా ఒక కోటి రూపాయల ల్యాండ్ నీ పేరు మీదకి ఎలా వచ్చింది?
లేదు లేదు సార్, ఆ ల్యాండ్ని పంచాయతీలో నా పేరు మీదకి రాపిచ్చింది.
నాకు క్లాసులు పీకకో. ఆ ల్యాండ్ పేపర్స్ ఎక్కడున్నాయో చెప్పరా. చెప్పు, మర్యాదగా చెప్పు. వాళ్ళ పేపర్స్ వాళ్ళకి ఇచ్చావో బతికిపోతావు.
దీపాంగ్, నాన్న తలుపులు తెరువు. దీపాంగ్, నాన్న తలుపులు తెరువు. మోహిత్, త్వరగా ఇక్కడికి రా. దీపాంగ్, దీపక్, ఏం చేస్తున్నావురా? పిచ్చి పట్టిందా? దీపాంగ్ సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నించిన తర్వాత నేను చాలా భయపడిపోయాను. కానీ ఆ తర్వాత వాడు నార్మల్ అవడానికి ప్రయత్నించాడు. మెల్లమెల్లగా అన్నిటినీ మర్చిపోతాడనుకున్నాను. కానీ చెప్ప పెట్టకుండా ఎక్కడికో హఠాత్తుగా వెళ్ళిపోయాడు. కానీ నా పేరు మీద ఒక లెటర్ రాశాడు.
అమ్మా, నేను చాలా తట్టుకున్నాను. ప్రీతి నన్ను వాడుకుంది. తనేమనుకుంది, నా జీవితం పాడైపోతుందనా? అలా లేదమ్మా, నేను వదలను. తన మీద ప్రతీకారం తీర్చుకుంటాను. నేను తన దగ్గరికి వెళ్ళి నేను ఎవరో తనకి చూపిస్తాను. ఇట్లు నీ దీపాంక్.
దీపాంగ్ డెడ్ బాడీ తీసుకోవడానికి ఒక అమ్మాయి వచ్చింది. తనెవరై ఉంటుంది?
ప్రీతి తప్ప ఇంకెవరై ఉంటారు సార్.
ప్రీతి లండన్లో ఉంది కదా?
పోయిన నెల ఇండియా వచ్చిందని విన్నాను సార్. నా కొడుకుని ప్రీతియే చంపింది.
ఈ ప్రీతి ఇంటి అడ్రస్ ఉందా మీ దగ్గర?
ఏంటి, దీపాంగ్ని మర్డర్ చేశారా?
అవును. ప్రీతి ఇంట్లో వాళ్ళు ఎక్కడుంటారు?
కొన్ని రోజుల ముందు వీళ్ళు ఎక్కడికి వెళ్లారో తెలియలేదు. వాళ్ళు ఎప్పుడు వస్తుంటారో ఎప్పుడు వెళ్తుంటారో అస్సలు తెలియట్లేదు.
గౌరవ్ నెంబర్ మీ దగ్గరుందా?
వాడు నెంబర్ మార్చేశారు. కొత్త నెంబర్ నా దగ్గర లేదు.
సరే, గౌరవ్ ఇక్కడికి వచ్చారంటే మాకు కాంటాక్ట్ చేసి చెప్పండి. ఈ విషయం మనకు తప్ప ఇంకెవరికి తెలియకూడదు.
Okay sir.
Sir, ప్రీతి అన్నయ్య అంబలా నుంచి తిరిగి వచ్చాడు. ఆ పక్కింటి వాడు ఫోన్ చేశాడు. మనం వాడిని వెతుకుతున్నామని వాడికి తెలిసిపోయింది అనుకుంటా సార్. వచ్చిన కాసేపట్లోనే తన ఫ్రెండ్తో పాటు వెళ్ళిపోయాడు సార్.
ఆ ఫ్రెండ్ ఎవరు?
సార్, పక్కింటోడు ఏం చెప్పాడంటే వాడి ఫ్రెండ్ లోకల్ పోలీస్ స్టేషన్లో ఒక ఇన్స్పెక్టర్ అని. సార్, ఇన్స్పెక్టర్ దేవే వాడిని తీసుకెళ్ళడానికి వచ్చాడు.
అయితే గౌరవ్ అంబాలా నుంచి వెళ్ళడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తాడు. ఒక పని చేయి, అన్ని టోల్గేట్స్ని అలర్ట్ చేయి, తన ఫోన్ లొకేషన్ని బయటికి తీ.
సార్, మన దగ్గర గౌరవ్ ఫోన్ నెంబర్ లేదే.
గౌరవ్ ఫోన్ని కాదు, ఈ దేవ్ ఫోన్ని. ఒక పోలీసు వాడే ఇంకో పోలీసు వాడికి హెల్ప్ చేయబోతున్నాడు. గౌరవ్ ఈ ఇంట్లోనే ఉన్నాడనుకుంటా. మంచి అవకాశం. రస్తోగి.
అలాగే సార్.
హలో సార్, మీ పిజ్జా.
నేను పిజ్జా ఆర్డర్ చేయలేదే.
మీరు చేయలేదు, మీ చెల్లెలు ప్రీతి చేసింది లండన్ నుంచి.
ఏం జరుగుతుంది ఇక్కడ? ఎవరితను? నేను పోలీసుని.
మేం కూడా పోలీసు వాళ్ళమే ఇన్స్పెక్టర్ దేవ్.
సేమ్ టు సేమ్.
మనిద్దరి మధ్య డిఫరెన్స్ ఏంటో తెలుసా? నువ్వు ఫ్రెండ్ కోసం చట్టాన్ని మీరావు, మేము చట్టం కోసం నీ ఫ్రెండ్ని ఉతకబోతున్నాం.
సార్
రారా.
ఏ రారా రమ్మంటే.
సార్ నేనే చేయలేదు sir. Sir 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 వదిలేసాను సార్.